So snuff colour combination with green colour border వచ్చింది. బోర్డర్ అనేది and green border snuff colour చాలా మంచి కాంబినేషన్ అండి. సో అదే చెప్తున్నాను కదా, పట్టు శారీ ఫీలింగ్ అయితే ఖచ్చితంగా మీకు ఉంటుంది. పట్టు శారీస్ మీరు తీసుకుంటారు. So and dark sky blue with light green shade. So ఈ కాంబినేషన్. అండ్ ప్రతి వీకెండ్ మీకు సండే వచ్చేసి ఈవినింగ్ ఫైవ్కి లైవ్ ఉంటుందండి. ప్రతి ఆదివారం ఉంటుంది మీకు లైవ్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈ రోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మన ఓన్ Manufacturing, మన హ్యాండ్లూమ్ శారీస్ సొంత తయారీ అయిన one side border Gadwal sarees అండి. చాలా మంది అడిగే కాంబినేషన్స్ ఇవి. ఇప్పుడే మగ్గాల మీద నుంచి వచ్చాయి sarees. Nearly three hundred four hundred sarees వచ్చాయండి. సో హోల్సేల్లో కూడా ఈ శారీస్ చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి. అండ్ మన సబ్స్క్రైబర్స్ మన మన సబ్స్క్రైబర్స్ కూడా ఈ శారీస్ చూపించాలని, సో వాటిలో చాలా మంచి కలర్స్ అయితే వీడియోలో చూపిపోతున్నాను. సో వీడియో మొత్తం పూర్తిగా చూడండి. మీకు కావాలంటే ఫొటోస్ కూడా పంపిస్తాను, ఫొటోస్లో కూడా మీరు చెక్ చేయొచ్చు. ఈరోజు డీల్ ఆఫ్ the day మన website Bhavana handlooms dot in వెబ్సైట్లో deal of the day product మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, చెక్ చేయొచ్చు. ఈరోజు మీరు వెబ్సైట్కి వెళ్ళి ఈ ఈ శారీ లేదా ఇంకా ఉన్న కలెక్షన్స్ కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈ రోజు ఈ వీడియోలో మీకు చూపిపోతున్న కలెక్షన్స్ అంతా కూడా one side border Gadwal sarees చూపిస్తాను. విత్ మీకు బోర్డర్ చాక్లెట్ కలర్ అండ్ పైర్ చెంగ్ కూడా రిచ్ పళ్ళు చాక్లెట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. విత్ మీకు పళ్ళు కూడా మొత్తం జరీ కాంబినేషన్ రిచ్ పళ్ళు వస్తుందండి. సో ఇలా ఉంటుంది కాంబినేషన్. అండ్ రిమైనింగ్ శారీ చూస్తే classical yellow colour, so yellow and chocolate colour combination. Above border మాత్రం స్మాల్ బార్డర్ వస్తుంది. Bottom border one side border big border వస్తుంది. అండ్ శారీలో మొత్తం కూడా మీకు మిడిల్లో బుటీస్ వస్తాయండి. శారీ చాలా బాగుంటుంది లుక్ వైజ్గా. పట్టు ఫీలింగ్ అయితే ఈ కాటన్ శారీ ఉంటుంది. Pure premium cotton saree with మగ్గాల మీద నుంచి వచ్చాయండి ఇప్పుడే జస్ట్ శారీస్ అంతా వచ్చేసి. అండ్ శారీ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం సో చూడండి, five point five zero meter saree with without blouse. Blouse మాత్రం ఉండదు. గద్వాల్ శారీస్ అంటేనే ఏ మోడల్కి బ్లౌజ్ రాదు. శారీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఈ saree price two one double nine free shipping. And ఈ గద్వాల్ శారీస్లో మనం యూస్ చేసే జరీ కాంబినేషన్ వచ్చేసి హెచ్ఎఫ్ జరీ యూస్ చేస్తాం. క్వాలిటీ ఎక్కడా కాంప్రమైజ్ చేయమండి శారీలో మాత్రం. మీకు యూస్ చేసే కాటన్ థ్రెడ్ నుంచి ఇందులో కనిపించే జరీ కాంబినేషన్ వరకు the best quality మాత్రమే ఇందులో యూస్ చేస్తాం. అది కూడా మన సొంత తయారీ కాబట్టి మీకు కాంప్రమైజ్ అనేది క్వాలిటీలో అసలు ఉండదండి. శారీ మాత్రం చాలా బాగుంటుంది. మీకు శారీ ఇలా పట్టుకుంటేనే అర్థమవుతుంది ఎంత బెస్ట్ ఎంత క్వాలిటీ ఉంటుందనేది. అండ్ ఈ శారీ లుకింగ్ ఇలా వస్తుంది, purple colour border and grey colour sari. ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు శారీస్ ఆర్డర్స్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీకు మీకు చూస్తామన్నా కానీ ఫొటోస్ కూడా పంపిస్తాము. With Komali pink and green colour బార్డర్లో శారీలా ఉంటుంది. మీకు వీడియోలో చూపించేవి మొత్తం ఫార్టీ కలర్స్ చూపిస్తున్నామండి. ఫార్టీ శారీస్ వీడియోలో చూపిపోతున్నాం. ఇంకా మీకు ఫొటోస్ కావాలంటే మన దగ్గర నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి. ఇవి చాలా కలర్స్ ఉంటాయి. నియర్లీ చెప్పాను కదా ఫోర్ హండ్రెడ్ శారీస్ వరకు ప్రజెంట్ స్టాక్ ఉంది. బట్ అన్ని వీడియోలో చూపించలేము కాబట్టి ప్రజెంట్ మీకు ఫార్టీ కలర్స్ చూపించబోతున్నాను. సో ఇంకా మీకు కలర్స్ కావాలన్నా లేదా హోల్సేల్లో బల్క్లో మీరు తీసుకోవాలన్నా రిమైనింగ్ ఫొటోస్ అన్నీ మీకు పంపిస్తాం. మీరు క్లియర్గా చెక్ చేసి ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. ఇలా మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు చూపించే ప్రతి ప్రోడక్ట్ కూడా క్వాలిటీలో మంచిగా ఉంటుంది. ప్రతిరోజు లేటెస్ట్ వెరైటీస్ మాత్రమే చూపిస్తాం. అది కూడా ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు కాటన్ శారీస్లోనే మన కలెక్షన్ ఉంటుందండి. ప్రతిరోజు summer, winter, rainy season, any season మీకు కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మనం చూపిస్తామండి. ఇఫ్ మీకు కాటన్ శారీస్ ఎక్కువగా లైక్ చేసే వాళ్ళు అయితే మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలో అవుతూ ఉండండి. ఈ శారీ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే డార్క్ గ్రీన్ బార్డర్ అండి. ఇది రేర్ కాంబినేషన్ మీకు. అంటే మన దగ్గర శారీ కలర్స్తో పాటు బార్డర్స్ కూడా మీరు చూస్తున్నట్టయితే green borders, chocolate borders, red, pink, sky blue, maroon ఇలాగా కాంబినేషన్స్ ఎక్కువగా వస్తాయి. వీటిలో గ్రీన్ బార్డర్స్ మీకు కొంచెం రేర్ కాంబినేషన్ వస్తుంది. విత్ లైట్ హాఫ్ వైట్ కాంబినేషన్లో శారీ చూడండి ఎంత బాగుందో, ఇలా వస్తుంది. ఈ శారీస్ మీరు ఆర్డర్స్ చేశాక మీకు పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తాం. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ పంపిస్తాము. బట్ ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారండి. లుకింగ్ చూడండి ఇలా ఉంటుంది. అండ్ మళ్ళీ చెప్తున్నానండి, ఇవి మీకు హోల్సేల్గా కావాలి, బల్క్లో మీకు షాప్స్ ఉన్నాయి, ఎక్కువగా మనం హైదరాబాద్, కర్ణాటక ఇలా షాప్స్ కూడా ఇస్తామండి. మీకు ఒకవేళ హోల్సేల్గా బల్క్లో కావాలంటే మాత్రం ఖచ్చితంగా స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్కి మెసేజ్ చేసి మీరు హోల్సేల్ ప్రైస్ అనేది తెలుసుకోవచ్చు. అండ్ హోల్సేల్లో మీకు ఇంకా ప్రైస్ అనేది రెడ్యూస్ ఉంటుంది. అండ్ ఇలాగైతే ఈ శారీ లుక్ వస్తుంది. మన దగ్గర గద్వాల్ శారీస్లోనే ఫైవ్ డిజైన్స్ ఉంటాయండి. ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేసి వన్ సైడ్ బార్డర్స్ కదా, ఇంకా టూ సైడ్ బార్డర్స్ ఉంటుంది, చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది, గంగా జమున బార్డర్స్ ఉంటాయి గద్వాల్లో, మినీ గద్వాల్ ఉంటుంది. ఇలాగా ఎయిట్ డబల్ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు మన దగ్గర స్టాక్ ఉంటుంది. అండ్ ఈ శారీ చూడండి, సో ఎంత బాగుందో శారీ మాత్రం. సో ఎక్కువగా రావు ఈ కాంబినేషన్స్, బట్ ఈ రోజు స్పెషల్ కలెక్షన్ సో చాలా బాగున్నాయి ఈ శారీస్. పూర్తిగా వీడియో చూసి మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేయొచ్చు. అండ్ ఇందులో ఇంకొక colour, so snuff colour combination with green colour border వచ్చింది బోర్డర్ అనేది. And green border snuff colour చాలా మంచి కాంబినేషన్ అండి. సో అదే చెప్తున్నాను కదా, పట్టు శారీ ఫీలింగ్ అయితే ఖచ్చితంగా మీకు ఉంటుంది. పట్టు శారీస్ మీరు తీసుకుంటారు, so ten thousand, five thousand, fifteen thousand అలా తీసుకుంటారు కదా. కాటన్లో the best మీకు హైయెస్ట్ క్వాలిటీ అంటే మాత్రం ఈ శారీస్ ఖచ్చితంగా అని చెప్తానండి. ఎందుకంటే చిన్న చిన్న అకేషన్స్కి మీరు యూజ్ చేయొచ్చు, కాటన్లో కంఫర్ట్గా ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇలా వస్తుంది శారీ. అండ్ ఈ శారీస్ చాలామంది మెయింటెనెన్స్ చేయాలా అంటే వీటికి గంజి పెట్టి మెయింటెనెన్స్ ఐరన్ చేస్తూ ఉండాలని అడుగుతూ ఉంటారు. ఈ శారీయే కాదండి, మీరు కాటన్ శారీ ఏ ప్రైస్లో తీసుకున్నా, తక్కువలో సిక్స్ హండ్రెడ్లో తీసుకున్నా, త్రీ థౌజండ్లో తీసుకున్నా కానీ ఖచ్చితంగా మీరు మెయింటెనెన్స్ చేస్తూ ఉండాలి. అది ఎప్పుడు కాదు, అప్పుడప్పుడు మెయింటెనెన్స్ చేస్తూ గంజి పెడుతూ ఐరన్ చేస్తూ ఉంటే శారీ లైఫ్ టైం ఎక్కువ వస్తుంది. ఎప్పుడు కట్టుకున్నప్పుడు కూడా కొత్త శారీ లాగా లుక్గా కనిపిస్తుంది. ఈ శారీ అయితే ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే purple colour border with purple colour pallu. So మీకు బార్డర్ వచ్చిన కలర్ని బట్టే పైట్ చెంగు కూడా వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు టెంపుల్ బోర్డర్ కాంబినేషన్ చూడండి, బోర్డర్ పైన ఏదైతే వస్తుందో టెంపుల్ బోర్డర్ కాంబినేషన్, ఇది థ్రెడ్ వీవెన్. శారీ కట్టుకున్నప్పుడు లుక్ వైజ్గా మాత్రం టెంపుల్ బోర్డర్ చాలా మంచి లుక్ వస్తుంది. అండ్ లుకింగ్ చూడండి ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక చాలా మంది ఇష్టపడే కాంబినేషన్ ఇది ఒకటని చెప్పొచ్చు అండి. సో సంపంగి yellow colour with chocolate colour combination. So చాలా ఫాస్ట్గా అయిపోయే కాంబినేషన్స్లో ఇది ఒక కలర్. సో చూడండి, మీరు వీడియో చూస్తున్నప్పుడే ఈ కలర్ కనుక మీకు నచ్చితే వెంటనే మెసేజ్ చేసి మీరు స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ చేయొచ్చు. ఇలా వస్తుంది. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు మన వెబ్సైట్ ఉంటుందండి, W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లో మీకు కలెక్షన్స్ అప్డేట్ చేస్తూ ఉంటాం, ప్రతిరోజు కలెక్షన్స్ అప్డేట్ చేస్తూనే ఉంటాం. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి అక్కడ ప్రతిరోజు deal of the day product కూడా ఉంటుంది, మీరు చెక్ చేసి అక్కడ నుంచి వెబ్సైట్ నుంచి కూడా శారీస్ ఆర్డర్ చేయొచ్చు. And orange with sky blue colour sari ఇలా ఉంటుంది. Royal blue colour border with మీకు కలర్ చూడండి ఎంత బాగుందో శారీ ఇలా ఉంటుంది. బ్లూ కలర్ బోర్డర్ కూడా చాలా మంది లైక్ చేసే కాంబినేషన్స్లో ఒకటి. అండ్ వీటికి మీకు మ్యాచింగ్ బ్లౌజ్ పీసెస్ కావాలన్నా కానీ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. గద్వాల్ శారీస్ బ్లౌజెస్ రావు, బట్ మీకు మ్యాచింగ్ కావాలి పీసెస్ అంటే ఖచ్చితంగా ఫొటోస్ పంపిస్తాము. శారీతో పాటు బ్లౌజ్ పీసెస్ కూడా ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఈ కలెక్షన్ గద్వాల్ శారీస్తో పాటు మన దగ్గర ఉన్న కలెక్షన్స్ అన్నీ మీరు చెక్ చేయాలంటే like Kanchi cottons, handloom saris, printed saris అన్నీ ప్రతి కలెక్షన్ చెక్ చేయాలంటే ఖచ్చితంగా మన షాప్కి అయితే మీరు ఒకసారి రావాలండి. మన shop location Palnadu district, Chilakaluripet, Chilakaluripet bus stand దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర మీకు షాప్ ఉంటుంది. డైరెక్ట్గా షాప్కి వచ్చి షాప్లో ఉండే కలెక్షన్స్ చెక్ చేసి మీరు ఆర్డర్ చేయొచ్చు. మన షాప్కి దగ్గర లొకేషన్స్లో కనుక మీరు ఉంటే ఖచ్చితంగా అయితే షాప్కి రండి. ఈ దసరాని మన మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో మీరు ఖచ్చితంగా పర్చేస్ చేయాల్సిందే శారీస్ అనేవి, ఎందుకంటే లేటెస్ట్ కలెక్షన్స్ ఇప్పుడు చాలా బాగున్నాయండి, మంచి కలెక్షన్స్ వచ్చాయి. అందుకే చెప్తున్నాను, ఒకసారి షాప్కి రండి, కలెక్షన్స్ చెక్ చేసి మీరు తీసుకోవచ్చు. అండ్ ఇంకొక classic colour grey colour sari with chocolate colour border. So చూడండి, చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇవి ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్ సీజన్స్కి, చిన్న చిన్న అకేషన్స్కి, మ్యారేజ్ సీజన్స్కి చాలా బాగుంటాయి, మంచి లుక్ వస్తుంది. అండ్ చూడండి ఇలా వస్తుంది లుకింగ్ అయితే. అండ్ ఇందులోనే royal blue colour border with royal blue colour pallu. And light grey, ఎక్కువ ఈసారి గ్రే కలర్స్లో కూడా చూపిస్తున్నామండి, ఎందుకంటే మనకి కామెంట్స్లో లాస్ట్ టైం కూడా ఎక్కువ గ్రే కలర్స్ చూపించండి అని మెసేజ్ చేశారు. సో అందుకే ఈసారి ఎక్కువ గ్రే కలర్స్ చూపిస్తున్నాం మీకు. వీటిలో ఇంకా ఎలాంటి కలర్స్ చూపిస్తు కావాలనుకుంటున్నారో మెసేజ్ చేస్తే కామెంట్స్లో ఖచ్చితంగా ఆ కలర్స్ చూపిస్తాం నెక్స్ట్ టైం. అండ్ వీటిలోనే లైట్ కలర్ అయిన పిస్తా గ్రీన్ షేడ్ కూడా అవైలబుల్ ఉంది. పర్పుల్ కలర్ మీకు పళ్ళు, పిస్తా గ్రీన్ చూడండి, చాలా రేరెస్ట్ కాంబినేషన్. మీకు పర్పుల్ బోర్డర్స్ రావడమే రేర్ కలర్, అందులో కూడా పిస్తా గ్రీన్ కలర్ మ్యాచింగ్ వచ్చింది. చూడండి ఎంత బాగుంటుందో. ఖచ్చితంగా చెప్పగలను, మీ దూరం నుంచి చూస్తే మాత్రం కాటన్ చీరలాగా అయితే అనిపించదు, పట్టు శారీ లాగే ఉంటుంది. But hundred percent pure cotton sari అండి ఇది. అండ్ ఇందులోనే గ్రీన్ షేడ్, మీకు గ్రీన్ బార్డర్, గ్రీన్ పళ్ళు. అండ్ శారీ చూడండి పింక్ షేడ్ వచ్చింది, లైట్ పింక్ షేడ్లో చాలా బాగుంది. వీటిలో బుటీస్ కూడా చూడండి, బుటీస్ కూడా శారీ అంతా వస్తూనే ఉంటుంది. పైచింకి దగ్గరలో ఎక్కువగా వస్తాయి, తర్వాత శారీలో మీకు కొంచెం దూరం దూరంగా ఉంటుంది. శారీ ఓవరాల్ లుక్ చూస్తే ఇలా ఉంటుంది. Sky blue colour sari with chocolate colour border. And ఈ శారీస్ మీరు వీడియోలో చూస్తున్నప్పటికీ ఫొటోస్లో ఇంకా చూడాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది. అండ్ మన వాట్సాప్ బిజినెస్ అనేది so verified business in Meta అండి. సో మీకు మన వాట్సాప్ వెరిఫైడ్ బిజినెస్, మీకు మెసేజ్ చేస్తున్నప్పుడే బ్లూ టిక్ మార్క్ కనిపిస్తుంది. ఖచ్చితంగా మెసేజ్ చేసి ఈ ఫొటోస్ అనేది మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఇంకొక రేర్ కాంబినేషన్స్లో ఇది ఒకటి, అంటే మీకు శారీ బ్రౌన్ షేడ్ వచ్చింది లైక్ బిస్కెట్ కలర్లో. అండ్ ఈ కలర్ కూడా చూడండి, బార్డర్ కూడా రేర్ కాంబినేషన్. ఈ బార్డర్లో ఎక్కువ కలర్స్ అనేవి రావండి. అండ్ ఈ లుకింగ్ ఇలా వస్తుంది. And dark sky blue with light green shade. So ఈ కాంబినేషన్. అండ్ ప్రతి వీకెండ్ మీకు సండే వచ్చేసి ఈవినింగ్ ఫైవ్కి లైవ్ ఉంటుందండి. ప్రతి ఆదివారం ఉంటుంది మీకు లైవ్. లైవ్లో లైవ్లో ఏమిటంటే లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్స్ అన్నీ ఆ ఒక్క లైవ్లో మీకు చూపిస్తాము. సో సండే ఈవినింగ్ ఫైవ్కి మాత్రం ఎవరు మిస్ కాకుండా లైవ్కి వచ్చి జాయిన్ అయ్యి కలెక్షన్స్ అనేవి చెక్ చేయొచ్చు. అండ్ మన కలెక్షన్స్ అంతా కూడా మీరు వాట్సాప్లో జాయిన్ అయ్యి కూడా చెక్ చేయొచ్చు. ప్రజెంట్ ఈ శారీస్ కూడా మీకు వాట్సాప్లో ఆల్రెడీ అప్డేట్ చేశామండి. వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, గ్రూప్లో జాయిన్ అవ్వడం వలన ప్రతిరోజు మీకు ఫొటోస్ పంపిస్తాం కదా, మీకు ఏ రోజు శారీస్ నచ్చాయి అనుకుంటారో అప్పుడే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ చేయొచ్చు.
అండ్ ఖచ్చితంగా మీరు ఇలాంటి హ్యాండ్లూమ్ ప్రోడక్ట్స్కి ఎంకరేజ్మెంట్ ఇవ్వాలండి. చాలామంది లైక్ చేస్తున్నారు, పర్చేస్ చేస్తున్నారు, పాజిటివ్ కామెంట్స్ ఇస్తున్నారు. అండ్ ఖచ్చితంగా మీ సపోర్ట్ ఉంటే ఇంకా అప్కమింగ్ వీడియోస్లో మంచి కలెక్షన్స్, మంచి క్వాలిటీ శారీస్, హ్యాండ్లూమ్ ప్రోడక్ట్స్లోనే మీకు చూపిస్తామండి. సో ఈ వీడియోకి లైక్ చేసి ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అప్కమింగ్ వీడియోస్ మాత్రం మిస్ అవ్వకండి, చాలా మంచి కలెక్షన్స్ రాబోతున్నాయి. అండ్ మన హ్యాండ్లూమ్స్ షాప్లో మాత్రం మీరు ఓన్లీ కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే చూస్తారండి. ఎటువంటి సో ఫ్యాన్సీ శారీస్, సిల్క్ శారీస్ మాత్రం చూడరు. కాటన్ శారీస్ మాత్రమే మన దగ్గర ఉంటుంది. అండ్ ఈ శారీ చూడండి, చాలా బాగుంది. Purple shade with half white combination వచ్చేసి, అండ్ లుకింగ్ మాత్రం ఇంత బ్యూటిఫుల్గా వస్తుందండి. అండ్ ఇందులోనే ఇంకో కలర్. ఒకవేళ మీరు షాప్కి దగ్గరికి రావాలంటే లొకేషన్ కానీ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే క్లియర్గా లొకేషన్ మీకు పంపిస్తాం. ఆర్ మీరు మన ఊరికి దగ్గరలో చిలకలూరుపేటలోనే ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక పర్సన్ పంపిస్తాము, మీకు ఖచ్చితంగా షాప్ దగ్గరికి కూడా రావచ్చు. సో ఎనీ డీటెయిల్స్ మీకు కావాలి షాప్ దగ్గరికి రావాలన్నా మాకు మెసేజ్ చేసి వాట్సాప్లో డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అండ్ ఇంకొక కలర్ అండి. అండ్ ఈ శారీస్ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి మీకు షిప్పింగ్ లొకేషన్, మీ షిప్పింగ్ లొకేషన్స్ బట్టి డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఇందులోనే డార్క్ పింక్ బార్డర్, అంటే మీకు మెరూన్ మెరూన్ షేడ్ అయితే వచ్చింది విత్ డార్క్ గ్రీన్లో శారీ. సో ఈ కాంబినేషన్ అంతా ఇలాగా ఓవరాల్ ఓవరాల్ లుక్ చూస్తే ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే royal blue colour border and sari చూసుకుంటే గ్రే కలర్ వచ్చింది. అండ్ లుకింగ్ చూడండి, మీకు వీడియోలో ఫార్టీ కలర్స్ చూపిస్తున్నామండి. ఇంకా ఇంకా మోర్ కలర్స్ కూడా ఉన్నాయి. ఫొటోస్ పంపిస్తాము, ఫొటోస్లో మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఏవైతే ఈ పర్పుల్ కలర్ బోర్డర్స్ వస్తున్నాయో చూడండి, మీరు వీడియోలో చూస్తే ఈ శారీ ఫిఫ్త్ శారీ అనుకుంటా పర్పుల్ బోర్డర్స్ రావడం. ఎందుకంటే పర్పుల్ బోర్డర్స్ కూడా చాలా మంది రీసెంట్గా అడుగుతున్నారు. సో మన ప్రొడక్షనే మనమే కాబట్టి తయారు చేసేది శారీస్ అన్నీ కూడా మీ మీరు అడుగుతున్న కాంబినేషన్సే చేపిస్తున్నామండి. సో ఇలా ఉంటుంది మన ఓన్ Manufacturing కాబట్టి ఎక్కువ కలర్స్ మీరు అడిగే కలర్స్ చూడొచ్చు, ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ చూడండి, మీకు పర్పుల్ కలర్ శారీ వచ్చింది. ఇంతకుముందు పర్పుల్ కలర్ బోర్డర్ కదా, ఇది purple sari with green colour, dark green colour border వచ్చింది. అండ్ లుకింగ్ చూడండి, వెయిట్ కూడా ఏమి ఉండదండి. చాలామంది జరీ కాంబినేషన్ వస్తుంది వెయిట్ ఉంటుందేమో అనుకుంటారు, వెయిట్ ఏం కూడా ఏమి ఉండదు, నార్మల్గా ఉంటుంది. ఇలా వస్తుంది sari. Green border with sky blue colour sari. And video కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతిసారి వీడియోలో చూపిస్తున్నామండి మీకు డిజైన్స్ క్లియర్గా అర్థం కావడానికి. ఇలా ఉంటుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు, శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మనం యాక్సెప్ట్ చేస్తామండి.
అండ్ మీరు వెబ్సైట్లో కూడా డైరెక్ట్గా క్రెడిట్ కార్డ్ ఆప్షన్స్ నుంచి కూడా శారీస్ పర్చేస్ చేయొచ్చు. ఇంక్లూడింగ్ ఈఎంఐ ఆప్షన్స్ కూడా మీకు వెబ్సైట్లో ఉంటుంది. మీరు పే చేసే ముందు ఈఎంఐ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని కూడా ఈ శారీస్ పర్చేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీ చూడండి, చాలా బాగుంది, ఇలా ఉంటుంది. మీరు శారీస్ ఆర్డర్స్ చేశాక మీకు ఎనీ ఇన్ఫర్మేషన్, ఆ షిప్పింగ్ గురించి ఇన్ఫర్మేషన్, పార్సిల్ గురించి ఎక్కడి వరకు వచ్చిందని ఇలాగ ఎనీ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మాకు సో ఎప్పుడైనా మీరు మెసేజ్ చేయొచ్చు, మీకు వెంటనే రిప్లై కూడా ఇస్తాం. మీ మీ ప్రోడక్ట్ మీరు క్లియర్గా ట్రాక్ చేయొచ్చు. అండ్ ఎనీ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మేము మీకు డీటెయిల్స్ ఇస్తామండి. అండ్ ఇందులోనే ఇంకో colour dark blue. So blue కలర్లో డార్క్ వచ్చింది sari. And combination overall looking చూస్తే ఇలా ఉంటుంది. అండ్ ఇందులో చాక్లెట్ కలర్ బోర్డర్ శారీ చూడండి, శారీ చాలా బాగుంది. అండ్ ఓవరాల్ లుకింగ్ చూపిస్తాను. ఈ కలర్ కూడా ఎప్పుడు మనల్ని ఎక్కువ మంది అడుగుతూ ఉంటారండి. ఈ కలర్ కాంబినేషన్ లుకింగ్ చూస్తే ఇలా వస్తుంది. ఈ వీడియోలో ఈ రోజు మీకు చూపిస్తున్న వన్ సైడ్ బోర్డర్ గద్వాల్ శారీస్లో last and beautiful colour sky blue colour sari with half white మీకు శారీ వచ్చింది, స్కై బ్లూ కలర్ బార్డర్తో ఇలా ఉంటుంది శారీ లుక్. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు two one double nine free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ గద్వాల్ శారీస్ నచ్చాయనుకుంటున్నాను. ఇవి మన సొంత తయారీ, క్వాలిటీ మాత్రం అల్టిమేట్ ఉంటుంది, మిస్ కావద్దు కలెక్షన్. Thanks for watching.